సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు రెడ్డబోయిన గోపి అధ్యక్షతన స్థానిక సంస్థల ఎన్నికల కార్యశాల సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండల లక్ష్మీనారాయణ మరియు vemulawada నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి చెన్నమనేని వికాసరావు హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. సమావేశంలో డాక్టర్ చెన్నమనేని వికాస్ మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన తర్వాత జవహర్లాల్ నెహ్రూ ఎన్నికల సమయంలో దేశమంతా తిరుగుతూ భారత్ మాత ఎక్కడుందని వెతికారని, భారత్ మాతకి జై అని జనసంఘ అంటారని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పోటీ చేసేందుకు బీజేపీ సిద్ధంగా ఉందని, గ్రామాల్లో అభివృద్ధి పనులకే కాదు గ్రామీణ ప్రాంతవాసులకు సంక్షేమ పథకాలను అందిస్తున్నది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వమే చేస్తుందని తెలిపారు. ఇదే అభివృద్ధి మంత్రాన్ని ప్రజలకు వివరించి స్థానిక సంస్థల ఎన్నికల్లో త్రిముఖ వ్యూహంతో విజయమే లక్ష్యంగా పనిచేయాలని కార్యకర్తలకు ఉద్బోధించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు Alladi Ramesh, state council member Myana Ramprasad, Karimnagar parliament co convener Dasarath Reddy, Adepu Ravinder, జిల్లా ప్రధాన కార్యదర్శి రేగుల మల్లికార్జున్, సిరిసిల్ల మరియు vemulawada అసెంబ్లీ కన్వీనర్ మల్లారెడ్డి మరియు మార్తా సత్తయ్య, స్థానిక సంస్థల ఎన్నికల జిల్లా కన్వీనర్ పొన్నాల తిరుపతి రెడ్డి మరియు సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు దూమాల శ్రీకాంత్తో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
పోయి మీరందరూ కొంచెం మండల ప్రెసిడెంట్ అయ్యేటోళ్ళు ఎన్నిసార్లు కార్యకర్తలు ఇబ్బంది పడ్డా, మనల్ని ఇబ్బంది పెట్టినా, రెండు మాటలు అన్నా ఓపికతో ఓర్చుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి మనందరం నాయకుడిగా ఎదిగే కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జ్ వికాస్ రావు గారిని దిశానిర్దేశం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. మరి ఇంతకుముందే అల్లా రమేష్ గారు చాలా ఉత్సాహంగా మాట్లాడారు, ఫుల్ జోష్తో మాట్లాడి మైకులు కొట్టుకున్నారు. అదే జోష్తో కార్యకర్తలు రేపు స్థానిక ఎలక్షన్లు పనిచేయాలి. ఇది కార్యకర్తల ఎలక్షన్. మన అందరం తరచుగా భారత్ మాతాకి జై అని అనుకుంటాం. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు వారి పుస్తకం డిస్కవరీ ఆఫ్ ఇండియాలో వారు రాసిన ఎలక్షన్ క్యాంపెయిన్ నైన్టీన్ ఇండిపెండెన్స్ తర్వాత వాళ్ళ క్యాంపెయిన్ దేశమంతా తిరిగింది జవహర్లాల్ నెహ్రూ గారు. కానీ భారత్ మాత ఇక్కడ కనిపించలేదు అన్నాడు. భారత్ మాత ఇక్కడ ఉంది అని రాసిన పుస్తకం. జవహర్లాల్ నెహ్రూ గారు భారతీయ జనతా పార్టీ జనసంఘ్ కార్యకర్త గుండె కోస్తే భారత్ మాత అని కనిపిస్తుందని వారు తెలియదు. మరి భారత్ మాత గుండెల్లో పెట్టుకొని పనిచేసే భారతీయ జనతా పార్టీ కార్యకర్త, భారతీయ జనతా పార్టీ జెండాని మోసిన భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎలక్షన్ కాబట్టి ఈరోజు నేను మీ దగ్గర ఉన్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త జెండాని ఎన్నో సంవత్సరాలు ఎంతో ఒడిదొడుకులు ఎదుర్కొని కష్ట నష్టాలు చూసి మరి భారతీయ జనతా పార్టీని గెలిపించారు. ఎంతో మంది అటల్ బిహారీ వాజ్పేయి కావచ్చు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కావచ్చు, వాళ్ళ జీవితాంతం పార్టీ కోసం నిస్వార్థంగా సమర్పణ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీని మనం గర్వంగా ఈరోజు చెప్పుకోవాలి. ముఖ్యంగా మరి జెండా మోసినందుకు భారతీయ జనతా పార్టీని ఈరోజు ఈ టైంలో బీజేపీ భారీ భారాన్ని మేము మోయాలి. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను మరి ఒక జిల్లా అధ్యక్షులు గోపి గారు మోయడమే కాదు, మొత్తం జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం కలిసికట్టుగా ఈరోజు స్థానిక సంస్థలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను బలోపేతం చేయాలని ద్వారా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ స్థానిక ఎలక్షన్స్ సబ్జెక్ట్ అంటే మీకే తెలుస్తుంది, గ్రామ సంస్థలు కావచ్చు, లోకల్ గవర్నమెంట్స్ కావచ్చు. మేము ముఖ్యంగా మీకు ఒక స్ఫూర్తి, ఎంతూజియాజం, మరి దిశానిర్దేశం చేయడానికి మన హైదరాబాద్ నుంచి ఎండల లక్ష్మీనారాయణ గారు వచ్చి ముఖ్యంగా ఈ కార్యకర్తలని మోటివేట్ చేయడానికి, ముఖ్యంగా మరి ఈ రాబోయే ఎలక్షన్ లో జిల్లా అధ్యక్షులు ఆలోచించాలి, ఒక త్రిముఖ వ్యూహంతో ముందుకెళ్ళాలి. చాలా ఊళ్ళలో మరి ఎన్నో ఏళ్ల నుంచి పనిచేసే బీజేపీ కార్యకర్తలు ఉంటారు, మరి వాళ్ళు టికెట్ కూడా చేయొద్దాం. మరి ఎక్కడైతే టికెట్ మరి కార్యకర్త యాక్టివ్ లేడో, ఇంట్రెస్ట్ లేకుండా ఉండడో, మరి వేరే పార్టీలో ఆలోచించవచ్చు, వేరే పార్టీని తీసుకోవచ్చు. మరి మన పార్టీలో వేరే పార్టీలో లేకుంటే కొన్ని ఊళ్ళలో మరి ఏ పార్టీలో లేకుండా మంచి పేరుతోని వాళ్ళు పనిచేస్తుంటారు నిస్వార్థంగా, వాళ్ళని కూడా మన పార్టీలో ఇన్వాల్వ్ చేసి ఇలా త్రిముఖ వ్యూహంతో మనం పోవాలని నేను జిల్లా అధ్యక్షుల వారికి మనవి చేసుకుంటున్నాను. మరి అందరూ కలిసికట్టుగా కష్టపడి గెలు పనిచేసి స్థానిక ఎలక్షన్ లో మంచి రిజల్ట్ రావాలని కోరుకుంటూ మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.